నమస్తే, welcome to MARUTHINEWS. నేను దీపిక. ఖమ్మం నగరం గాంధీచౌక్ లోని వరప్రదాత శిరిడీ సాయి మందిరంలో కార్తీక మాస పూజలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. నెల రోజుల పాటు ఈ మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ వేములపల్లి వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ అన్నదానంలో భాగంగా ఈ రోజు 18వ రోజు మంగళవారం గుండా హర్షిత హైదరాబాద్ వారి పుట్టినరోజు సందర్భంగా మరియు కొమ్మర పద్మజ రామారావు ఈ రోజు అన్నదాతలుగా నిలిచారు.
సదానింబ వృక్షస్య మూలాధివాసాత్
సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం
తరుం కల్పవృక్షాధికం సాధయంతం
నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
ఈశ్వరం సద్గురుం సాయినాథం. చేదు నిజాలను విప్పి చెప్పగా వేప చెట్టునే చేరావు.
ఊపిరిపోయిన బూడిద మిగులని ఊది నీళ్ళలో పంచావు.
చితికిన బతుకుల ఆదరించగా చిరిగిన దుస్తులే ధరించావు. పాపాలన్నీ పారద్రోలగా భిక్ష రూపమున గ్రహించావు. సమతా మమతల సాకారం పిలిచిన పలికే ఓంకారం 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 నీ ద్వారం. భక్తిగా కొలిచిన కరుణిస్తానని, ఆర్తిగా పిలిచిన పలుకుతానని సమాధి అవుతూ తెలిపావు.
రుజువులు ఎన్నో చూపావు.
సృష్టి స్థితి లయకర్తవు నీవై, శ్రద్ధాసహన ప్రవక్తవు నీవై, సత్యం ధర్మం నేర్పావు, శాంతి స్థా.